పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు జూన్ నాలుగవ తారీఖు మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనము నుండి పదిహేడవ వచనం వరకు. అంతటా వారు యేసును మాటలలో చిక్కించుకొనవలెనని పన్నాగము పన్ని పరిసయ్యులలో హేరోదీయులలో కొందరిని ఆయన వద్దకు పంపిరి. వారు వచ్చి, బోధకుడా, నీవు సత్యసంధుడవు, ఎవనికిని భయపడవు, మొహమాటము లేని వాడవు, దేవుని మార్గమును గూర్చిన వాస్తవమును బోధించువాడవు. చక్రవర్తికి సుంకము చెల్లించుట న్యాయసమ్మతమా కాదా, నీ అభిప్రాయమేమి అని అడిగిరి. యేసు వారి కపటోపాయమును గుర్తించి, నన్ను ఏలా పరీక్షింతురు? సుంకము చెల్లించు నాణెమును నాకు చూపుడు అని అడుగగా, వారు ఒక దినారమును ఆయనకు అందించిరి. అప్పుడు ఆయన అందలి రూపమును నామధేయమును ఎవరివి అని వారిని ప్రశ్నింప, కైసరువి అని వారు ప్రత్యుత్తరమిచ్చిరి. అట్లైనా కైసరువి కైసరునకును దేవునివి దేవునికిని చెల్లింపుడు అని ఆయన వారికి సమాధానమిచ్చెను. అందుకు వారు ఆశ్చర్యచకితులైరి. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.